హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ శారీలోని ఈ బార్డర్స్ ఉన్నాయి కదా, బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఈ బార్డర్స్ తీసేసి వేరే శారీకి వేస్తాను. ఇది చాలా మెత్తగా ఉన్న క్లాత్, బట్ ఓన్లీ కలర్ మాత్రమే షేడ్ అయిపోయింది. ఈ కలర్ ఉంది చూస్తున్నారు కదా, ఇది మొత్తము స్కై బ్లూ అనమాట. మొత్తం ఈ డార్క్ బ్లూ కలర్ కాస్త దీనికి వచ్చేసేసి ఈ కలర్ అయితే ఇలా అయిపోయింది. ఇది కొత్త చీరేనండి, ఒక 2-3 టైమ్స్ మాత్రమే కట్టాను, కానీ పాత చీరలాగా అయిపోయింది. మీకు చూస్తే ఈ క్లాత్ చాలా మెత్తదనమాట, కడితే అసలు చాలా తేలిగ్గా ఉంటుంది. బట్ బార్డర్స్ మటుకు ఏం పోలేదండి. సో దీన్ని నేను రీమోడల్ ఎలా చేస్తాననేది ఈ వీడియో అనమాట. సో దీనికి నేను ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను, బ్లూ కలర్, మొత్తం బ్లూ కలరే. ఇవి బిట్ శారీస్ అంటే ముక్కల చీరలు. అంటే ఇది ఎలాగో పాతదే, దీని బార్డర్స్ మాత్రమే పడేయటం ఇష్టం లేక దీనికి వేద్దాము అని చెప్పేసేసి దీన్ని సెలెక్ట్ చేశాను అనమాట. సేమ్ కలర్, అంటే ఇది కట్ చేసి దీని మీద వేసిన మనకి తెలియకుండా, పైకి ఇంకో కలర్ తెలియకుండా ఉండటానికి అనమాట. ఇదైతే దీని కాస్ట్ వచ్చేసేసి జస్ట్ 180 రూపీస్ అండి. 180 రూపీస్ శారీని నేను మీకు ఎంత హెవీగా అంటే అది వేసాక చాలా బాగుంటుందని అనిపించింది. ఈ శారీ అయితే జస్ట్ 180 రూపీస్ అనమాట. ఇక్కడెక్కడో క్లాత్ శారీ ప్రైస్ కూడా ఉంటుంది, ఎందుకంటే ఇది బిట్స్ శారీ కదా, రమా క్లాత్స్లో తీసుకున్నాను విజయవాడ. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చి జస్ట్ 180 రూపీస్. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, 180 రూపీస్ అంటే రివర్స్లో ఉంది కదా, మీకు వీడియో ఆన్ చేసి కూడా చూపిస్తాను అనమాట. ఈ శారీ అయితే ఇది షైన్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. జస్ట్ ప్లెయిన్ శారీ మాత్రమే కాదు, కొంచెం కలర్ షేడ్ వస్తూ చాలా బాగుందన్నమాట. సో దీన్ని ఈ శారీలోని బార్డర్స్ దీనికి ఎలా వేస్తాను అనేది ఈ వీడియో అనమాట. కట్టుకొని కూడా చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఐడియా నచ్చితే మటుకు ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.
ఇదైతే ప్లెయిన్ శారీ. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసేసి 180 రూపీస్ అనమాట. ముక్కల చీర విజయవాడలోని రమా కట్ పీసెస్లో తీసుకున్నాను. బిసెంట్ రోడ్ దగ్గర ఉంటుంది ఆ షాప్ అనమాట. 2 బ్రాంచెస్ ఉంటాయండి, బందర్ రోడ్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. నేను ఇక్కడ తీసుకున్నాను, ఎందుకంటే పాత చీరని రీమోడలే కదా అని చెప్పేసి నేను ఇలా ముక్కల చీర తీసుకొని ఈ రెండు పీసెస్ని ఫస్ట్ అటాచ్ చేసేస్తున్నాను అనమాట. అటాచ్ చేసేసిన తర్వాత బ్లౌజ్ పీస్ అనేది కట్ చేశాను. మనకి ఎంతైతే బ్లౌజ్ పీస్ అవసరమో అంత కట్ చేశాను. అయినా చీర చాలా పెద్దదైందండి. ఇదిగోండి శారీ ఇది అనమాట, బ్లౌజ్ పీస్. అది క్లాత్ కూడా షైనీగా చాలా బాగుంది. 180 రూపీస్ అంటే చాలా తక్కువ ప్రైసే అని చెప్పాలన్నమాట. ఇది చాలా బాగుంది క్లాత్ కూడాను. ఇదిగోండి మీకు తెలుస్తుంది చూస్తేను. ఇప్పుడు ఈ బార్డర్ని వన్ సైడ్, ఇది పై వైపు ఉన్న బార్డర్ అనమాట, దీన్ని ఫస్ట్ కట్ చేసేస్తున్నాను. ఇదైతే పాత శారీ కదా, ఈ శారీకి బార్డర్ మొత్తము కట్ చేసేసి ఫస్ట్ ఐరన్ చేస్తాను. ఇదిగోండి, ఇవి 3 బార్డర్స్ అనమాట. కింద వైపు 3 బార్డర్స్. ఫస్ట్ ఐరన్ చేసేసి ఈ ఐరన్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం స్ట్రైట్గా వస్తాయి కదండి, క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుందని చెప్పేసి ఐరన్ చేసాను. ఐరన్ చేశాక ఈ విధంగా ఒక్కొక్కటి ఈ విధంగా ఫస్ట్ ఇలా కట్స్ అయితే పెట్టేసేసుకొని దీని ప్రకారం స్ట్రైట్గా కట్ చేసేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఒకేసారి ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ మూడు ఒకేసారి కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటైతే మొత్తం టైం వేస్ట్ అని చెప్పేసి ఇలా ఒకదాని తర్వాత ఒకటి మూడు కూడా కట్ చేస్తాను. ఒకటి పెద్దది, ఒకటి మీడియము, ఇంకొకటి చిన్నదనమాట. ఇలా మొత్తము కట్ చేసేసిన తర్వాత పైవైపు ఉన్న బార్డర్స్ కూడా కట్ చేశాక ఇలాగా రోల్స్ చేసేసాను అనమాట. దేనికి దానికి రోల్స్ చేసేసాను అనమాట. ఇక్కడైతే ఫాల్ ఉంది, ఫాల్ కూడా తీసేసానండి. ఇలాగ మొత్తము ఏటికి వాటికి రోల్స్ చేసేసి పిన్స్ అయితే పెట్టేసేసాను. పై వైపు ఉన్న బార్డర్స్ కూడాను ఇలా మొత్తం రోల్ చేసేసి ఫస్ట్ పెద్ద బార్డర్ అనేది అటాచ్ చేస్తున్నాను అనమాట. అది ఎటువైపు నుంచి అటాచ్ చేస్తున్నానంటే పళ్ళు వైపు నుంచి అటాచ్ చేస్తున్నాను. పళ్ళు వైపు నుంచి అటాచ్ చేసి మళ్ళీ బ్లౌజ్కి బార్డర్స్ వేద్దామని చెప్పి బ్లౌజ్కి ఎంత అయితే బార్డర్స్ హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ మనం మోడల్ పెట్టాలి కదండి, అందుకని అంతవరకు కట్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ పళ్ళు వైపు నుంచి అటాచ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ప్రతి బార్డర్ కూడా పళ్ళు వైపు నుంచే అటాచ్ చేస్తున్నాను. ఇదిగోండి, అందుకని పళ్ళు వైపు నుంచి ఫుల్గా తీసుకొని ఈ విధంగా ఫస్ట్ నుంచి ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. ఇక్కడైతే కింద వైపు క్లాత్ కాబట్టి మన ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఒకవైపు అటాచ్ చేసేసిన తర్వాత ఇటువైపు అటాచ్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఎందుకంటే క్లాత్ కట్ చేసాం కదండి, కొంచెం ఇది అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది బార్డర్ అనేది కాదు, క్లాతే మనం బార్డర్ కట్ చేసాము. క్లాత్లో వచ్చిన క్లాత్నే శారీలో వచ్చిన క్లాతే కట్ చేశాను కాబట్టి చాలా జాగ్రత్తగా వేసానండి. తర్వాత ఎండింగ్ వచ్చేసరికి లోపలికి ఫోల్డ్ చేసేసి నాకు ఎంతైతే క్లాత్ కావాలో అది కట్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. ఇంకా ప్రతిదీ కూడా అలానే కట్ చేసి స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇంకొక సైడ్ ఈ విధంగా జస్ట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా నీట్గా కొంచెం సరి చేసుకుంటూ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఈ బార్డర్ కలర్ మాత్రమే తీసుకున్నాను. శారీ అనేది కొంచెం కూడా అటు ఇటు ఉన్న కలర్ చాలా చూస్ చేసుకోవడం చాలా టైం పట్టిందండి. మళ్ళీ ఇది ఆపోజిట్ కలర్ తీసుకున్నా అంత అందం అనిపించదు, ఇంత ఇంత కష్టపడింది అని చెప్పేసి సేమ్ కలర్ దొరికే వరకు కొంచెం షైన్ ఉన్న ఇది బాగుంది అనిపించింది. సో చూడండి, పాత శారీని తక్కువ ప్రైస్లో ఎంత చక్కగా రెడీ చేశానని నేను లాస్ట్లో కట్టుకొని కూడా మీకు పిక్ పెట్టాను, వీడియో అనేది పెట్టాను, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ ప్రైస్లో మనం ఎంత చక్కగా బ్లౌజ్ని పాత శారీని రీమోడల్ అంటే రీయూజ్ కింద మంచిగా రీమోడల్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తర్వాత ఉన్న బార్డర్ని కూడా సేమ్ యాజ్ it is నేను గ్యాప్ ఇచ్చి కుడదాం అనుకున్నాను, కానీ గ్యాప్ ఇస్తే అదంటే శారీకి వచ్చేసింది కాబట్టి గ్యాప్ ఇచ్చిన బాగానే ఉంటుంది, మనం మళ్ళీ కుడుతున్నాం కాబట్టి ఎందుకు వచ్చింది అని చెప్పి దీని పక్కనే అంటే దీనిపైనే పడే విధంగా స్టిచ్ చేశాను అనమాట. ఇలాగా దీనిపైనే స్టిచ్చింగ్ పడే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ తోటి బాగా వచ్చిందండి శారీ లుక్ అయితే. ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎగుడు దిగుడు రాకుండా ఈ పక్కన శారీ కదలకుండా దీనిపైన బరువులు అనేది పెట్టుకుంటూ స్టిచ్ చేశాను అనమాట. ఏదైనా కొంచెం మనం శ్రద్ధ పెడితే మంచిగా ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇంక ఇటువైపుకి వచ్చేసరికల్లా ఇంకా ఇది ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేదు, అందుకని చెప్పి ఈ చిన్న బార్డర్ని ఇది ఇంకోసారి ఫోల్డ్ చేయకుండా దీన్నే దీనిపైన ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. ఫస్ట్ బార్డర్ మటుకు రెండు వైపులా స్టిచ్ చేశాను. సెకండ్ బార్డర్ నుంచి ఇక్కడ ఈ చిన్న బార్డర్ దీని మీద స్టిచ్ చేస్తాను అనమాట. మళ్ళీ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం ఎందుకని చెప్పేసేసి. చూడండి, మూడు పక్క పక్కనే స్టిచ్ చేస్తే ఎంత హెవీగా కనిపిస్తుందో లుక్ అయితేను. కట్టుకున్నా కూడా చాలా బాగుందని అన్నారు. చూడండి, ఇప్పుడు ఇటువైపు కూడా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. ఆ చివర పళ్ళు వైపు కూడా పైన బార్డర్ అయితే చాలా వచ్చింది, ఎందుకంటే ఈ మూడు బార్డర్స్ బ్లౌజ్కి కొంచెం కొంచెం క్లాత్లు అయితే కట్ చేశాను. ఇంకా పై వైపు కూడా సేమ్ యాజ్ it is ఇలానే బార్డర్ అయితే అటాచ్ చేశాను. అందులో కొంచెం ఎక్కువ క్లాత్ ఈ పళ్ళుకి అడ్డంగా రెండు లైన్లు అయితే వేసాను అనమాట. ఇదిగోండి, మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంది. చూడండి ఎంత బాగుందో షైనీగాను. అలానే పై వైపు కూడా ఇలా స్టిచ్ చేశాను అనమాట. తర్వాత ఈ క్లాత్లు ఎక్కువ ఉంచాను కదా, ఇవి మటుకు బార్డర్కి స్టిచ్ చేశాను. ఇదిగోండి లుక్ అయితే ఈ విధంగా ఉంది. బార్డర్ నా దగ్గర గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంటే పైరప్ చేశాను అనమాట. యాక్చువల్లీ దీని మీద బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.